నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఇవాళ పార్లమెంట్ ఎన్నికల సమయంలో ప్రధానంగా అన్ని పార్టీలు ఇవాళ మెజార్టీ స్థానాలనే తెలంగాణలో లక్ష్యం చేసుకున్నటువంటి నేపథ్యంలో మరి KCR ఖచ్చితంగా ఆయన చేపట్టినటువంటి బస్సు యాత్ర మీదే ఇవాళ ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు KCR చేతిలో అధికారం ఉంటే ఆ తీరు వేరేలా ఉండేది. అయితే ఇవాళ ఒక్కసారిగా పవర్ చేజారిపోయిన తర్వాత అప్పటి వరకు వెంట ఉండే రాజసం ఒక్కసారిగా మాయమైపోయింది KCR అని కూడా చెప్పాలి. సో ఇక అధికారంలో ఉన్నప్పుడు గులాబీ బాస్ KCR కొంత వ్యవహరించినటువంటి తీరుకు తాజాగా వ్యవహరిస్తున్నటువంటి తీరుకు కూడా కొంత సంబంధం లేదనే పరిస్థితి ఎక్కువ శాతం ఉంది. ఆ దిశగా ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కూడా KCR వ్యవహార శైలిపైన చర్చ జరుగుతుంది. సో తెలంగాణలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల టైంలో తీవ్రమైనటువంటి గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది బీఆర్ఎస్. ఆయనతో పాటుగా అధినేతగా ఉన్నటువంటి KCR కూడా ఆ పొలిటికల్ సిచ్యువేషన్స్ ఎన్నడూ చూడలేనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. అయితే ఆ వాతావరణానికి అనుకూలంగా మార్చుకోవడానికి బస్సు యాత్రను షురూ చేస్తున్నారు KCR. సో బుధవారం నుంచి మొదలయ్యే ఈ బస్సు యాత్ర పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా తేడా లేకుండా రాత్రి వరకు కూడా నాన్ స్టాప్గా సాగే షెడ్యూల్ అయితే ఇవాళ కనిపిస్తోంది. దాదాపుగా 17 రోజుల పాటు తెలంగాణ మొత్తాన్ని కూడా చుట్టుముట్టేలా కూడా KCR భారీ ప్రణాళికకు సిద్ధం చేశారు. అయితే 10 ఏళ్ల క్రితం నాటి ఉద్యమ నాయకుడిని చూపిస్తారంటూ కూడా మొన్నటికి మొన్నే మాట్లాడినటువంటి సందర్భాల్లో చెప్పినటువంటి KCR ఆ మాటకు తగినట్టుగానే తాజా ఎన్నికల ప్రచారాన్ని కూడా కొంత డిజైన్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఉద్యమ నేత నుంచి రాజకీయ నేతగా కూడా తాను మారినట్టుగా అధికారం చేపట్టిన తర్వాత KCR ప్రకటించినటువంటి సందర్భం. అయితే పవర్ చేజారిపోయిన తర్వాత కొద్ది రోజులకే తనలో మిస్ అయినటువంటి ఉద్యమ నేతను తెర మీద తీసుకొస్తున్నారని ప్రకటనలు చేయటం కొంత కొసమెరుపుగా చెప్పాలి. అయితే ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలతో మమేకం కావడానికి, వారి ఆశలు ఆకాంక్షలు తెలుసుకోవడానికి ఏమాత్రం ఇష్టపడినటువంటి KCR తాజాగా బస్సు యాత్ర తన తీరుకు భిన్నంగా వ్యవహరించాలని కూడా డిసైడ్ అయినట్లుగా తెలుస్తోంది. అయితే బస్సు యాత్ర కేవలం రోడ్ షోలకు పరిమితం చేయకుండా సో ఇక ఎక్కడికక్కడ ప్రజలతో మమేకమయ్యేలా కూడా దాన్ని కొంత ప్లాన్ చేసినట్టుగా కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ వర్గాల నుంచి మనకు సమాచారం అందుతుంది. అయితే పార్టీ ఎంపీ అభ్యర్థుల గెలుపు కోసం చెమటలు చిందించి కూడా ఖచ్చితంగా సమయం వచ్చిందన్న విషయాన్ని కూడా ఇవాళ గులాబీ బాస్ గుర్తించారు అనేది కొంత జరుగుతున్నటువంటి చర్చ. అందుకు ఆయన ఇప్పటికే మానసికంగా సిద్ధమైపోయారు. దీంతో జనంలో వచ్చేందుకు పెద్ద ఎత్తున ప్లాన్ చేసుకున్న తర్వాత ఇవాళ ఆయన సిద్ధమై బస్సు యాత్రకు శ్రీకారం చుట్టబోతున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ను అట్లాగే Congress ప్రభుత్వాన్ని కూడా పెద్ద ఎత్తున కొంత విమర్శలు గుప్పించే అంశంలో కూడా కొంత ఆయన ఇప్పటికే అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. 10 ఏళ్లు తమ పాలనలో తెలంగాణ ఎంతలా డెవలప్ అయిందన్న విషయాన్ని చెప్పడంతో పాటుగా Congress ప్రభుత్వం తన ఎన్నికల హామీలను ఎట్లా అమలు చేయకుండా విఫలం చెందుతుంది, ఎండగట్టే అంశాలపైన కూడా ఎన్నికల ప్రచార అస్త్రాలన్నింటినీ కూడా ఇవాళ KCR సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తుంది. సో ఇక తెలంగాణ ఉద్యమ కాలం నుండి వాతావరణాన్ని తలపించేలా కూడా కొంత ఉద్వేగాన్ని తట్టి లేపే ప్రయత్నం ఈ బస్సు యాత్ర ద్వారా చేయబోతున్నారు KCR అని ఒక ఊహాగానాలు, చర్చ కూడా జరుగుతోంది. దీంతో ఇక రాజకీయ వాతావరణం కొంత KCR బస్సు యాత్రతో మరింత వేడెక్కేలా కూడా కనిపిస్తోంది. సో ఇక KCR వ్యాఖ్యలు, పొదిలినటువంటి వ్యాఖ్యలు రేవంత్ను టార్గెట్ చేస్తూ ప్రతినిత్యం బస్సు యాత్రలో ఉండే అవకాశాలు ఉంటాయి. తన మాటల మంటలతో ప్రజల్లో ఎమోషన్ను రగిల్చే లక్ష్యంగానే ఇవాళ రంగంలోకి KCR దిగబోతున్నట్టు తెలుస్తుంది. మరి 10 ఏళ్ల పాలనలో వైఫల్యాలను ఒప్పుకోకుండా 100 రోజుల పాలన మాత్రమే చేసినటువంటి రేవంత్ సర్కార్ మీద మితిమీరిన విమర్శలు చేస్తే అది ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఫలితం ఉంటుందా లేకుంటే బూమరాంగ్ అవుతుందా అనేది కూడా ఇవాళ ప్రధానంగా ఒక ప్రశ్నగా మారుతుంది. అయితే మొత్తంగా చూస్తే తాను అధికారంలో ఉన్నప్పుడు ప్రగతి భవన్కో లేదంటే కనుక ఫామ్ హౌస్కో పరిమితమైనటువంటి KCR ఇవాళ 10 ఏళ్ల కాలం తర్వాత ప్రజలు అధికారాన్ని దింపేసిన తర్వాత ఇవాళ పూర్తి స్థాయిలో ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువైన సందర్భంగా ఎంత కష్టం వచ్చినా బయటికి వచ్చి ఇవాళ ప్రజల్లోకి వస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. ఇక అలాంటి విపక్షంలో వెళ్ళినటువంటి 4 నెలలకే రాజప్రసాదాన్ని విదిలి ప్రజల్లోకి వచ్చేందుకు కూడా సిద్ధమైనటువంటి గులాబీ సార్లో మార్పు మరింత అవసరమన్న అభిప్రాయమే ఎక్కువ శాతం వ్యక్తమవుతుంది. ఇక తన మాటలతో ప్రజలను తనకు తగ్గట్టుగా మార్చుకునే సత్తా ఉన్నటువంటి KCR ప్రజలు సరైనటువంటి రీతిలో స్పందించాల్సినటువంటి అవసరం ఉంది అనేది వాళ్ళ బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. అప్పుడే మరింత బాధ్యతగా ప్రజల విషయంలో వ్యవహరిస్తారని కూడా చెప్పక తప్పదు. మొత్తం మీద KCR ఆయన తన స్వగృహం కానీ లేకుంటే ఫామ్ హౌస్ను కానీ వీడి ఇవాళ ప్రజల కోసం బస్సు యాత్రకు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రేవంత్ను టార్గెట్ చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి అది ఎన్నికల్లో లాభిస్తుందా లేకుంటే ఆ వ్యతిరేకత మరింత కంటిన్యూ అయ్యి కొంత బుమరాంగ్ అవుతుందా? వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.